ఆ ఆఫీసు రాజేష్ మన రజబలి గారి పేరు, తర్వాత హాల్ ఏమో సత్యం గారి పేరు పెట్టుకోవడం జరిగింది. ఇది దీని నేపథ్యం. ఈ నేపథ్యంలో నేను మీకు మనవి చేసేది ఏంటంటే, మన ప్రాంతం ఫస్ట్ ఇక్కడ నాకు తెలిసి ఇప్పుడంటే కొద్ది కొద్దిగా పార్టీలు తయారైనాయి, కానీ ఎనభై తర్వాత ఇంత పెద్దది పోస్ట్ ఆఫీస్ దగ్గర నుంచి అక్కడ హౌసింగ్ బోర్డు నందాతండ అటు వరకు లోపల ఒక ఒక ఏడెనిమిది కిలోమీటర్లు ఇటు ఇటు అంటే రెండు మూడు కిలోమీటర్ల లోపల ఇంత పెద్దది ఒక మండలం అంత పంచాయతీ ఇది. ఆ రోజుల్లోనే పద్దెనిమిది పంతొమ్మిది వేలు ఓట్లు ఓటర్స్ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇరవై ఒకటి ఇరవై రెండు వేల ఓటర్స్. ఇక్కడ నాకు సంతోషం, ఒక ఆనందం, ఎమోషన్ కూడా అవుతూ ఉంటాను అప్పుడప్పుడు. ఏరే పార్టీ అనేది పెట్టకుండా ఎన్నికలు వచ్చినప్పుడు వాళ్ళ పార్టీకి వాళ్ళు వేసుకునేవాళ్ళు, కానీ మనం ఉన్నామనే అభిమానంతో కానీ మరొకటి కానీ ఎన్ని పార్టీలు వచ్చినా సరే ఇంత పెద్ద ప్రాంతంలో మరో పార్టీ అనేది లేకుండా ఈ నలభై ఐదేళ్ల నుంచి కూడా నా మీద అభిమానంతో, కమ్యూనిస్ట్ పార్టీ మీద అభిమానంతో కానీ, మరి కమ్యూనిస్ట్ పార్టీ మీద అందరికీ ఇష్టం లేకపోయినా వ్యక్తిగతంగా అభిమానంతో ఎనభై నుంచి ఇప్పటి వరకు కూడా ఇప్పుడు కొద్దిగా పార్టీల పేరుతో ఉన్న ఆర్గనైజేషన్ ఉండదు, ఓట్లు వేసుకుంటారు. నలభై ఐదేళ్ల నుంచి ఈ విధమైనటువంటి అభిమానం చూపెడుతున్నటువంటి మన పాత సుంచుపల్లి పంచాయతీ ఇటు బాబు క్యాంప్ దగ్గర నుంచి మొత్తం ప్రజానీకం అందరికీ వారు వీరు అని లేకుండా, ఎందుకంటే జనరల్ వాళ్ళు ఎక్కువ ఉంటారు, అందరికీ నేను మన పార్టీ తరఫున నా కృతజ్ఞతలు నమస్కారాలు తెలియజేస్తున్నాను. చిన్న విషయం కాదు అది. Rudrampur three incline, four incline, seven incline, కార్మిక ఓడలు, వీటన్నిటి ఆధారంగా మన మండలాన్ని కూడా మొన్న విడిపోయే వరకు కూడా దాదాపు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ఏళ్ళు సిపిఐ ఆధ్వర్యంలోనే ఇంత పెద్ద మండలాన్ని కూడా నిలబెట్టుకున్నాం. ఇప్పుడంటే మూడు భాగాలు అయినట్లుంది మొన్న మొన్న ఈ విధంగా ఇంత ప్రజల ఆదరాభిమానాలు మనకున్నాయి. ఈ ఈ ఈ నేపథ్యంలో ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీగా చాలామంది అనుకుంటున్నారు మన పార్టీ దెబ్బతింటుందని. నాకు తెలిసి కమ్యూనిస్టు పార్టీ దెబ్బతింటం అనే సమస్య లేదు. ఎందుకంటే ఈ పార్టీ పుట్టింది మనిషి కోసం. మనిషి ఉన్నంతకాలం కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది. మనిషి కష్టాలు కన్నీళ్ళు ఉన్నంతకాలం కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది. మనిషి లేకపోతే, సృష్టి లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీ ఉండదేమో కానీ ఉంటుంది. ప్రేమ లేక కాదు. ఇంతకుముందు మన వాళ్ళు రాజ్కుమార్ చెప్పినట్టుగా నువ్వు ఏ ప్రాంతానికి వెళ్ళి ఇప్పుడు ఒక కమ్యూనిస్ట్ ఉంటేనే ఇంతమంది ప్రజల గొంతుకు వినిపిస్తున్నాడు, అందుకని కమ్యూనిస్టులు మనకు కావాలి అని చెప్పి మీరు టీవీ మన యూట్యూబ్లో చూస్తే ఏ కామెంట్ చూడు ఎవ్వరు కూడా కమ్యూనిస్టులు కావాలి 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 అంటున్నారు. అదే పద్ధతుల్లో ఇప్పుడు కూడా కొన్ని లక్షలు దాదాపు మనం కానీ ఎర్ర జెండాల కింద కానీ ఏఐటీసీ కానీ లేకపోతే ఇతర దాదాపు కోట్ల మంది ఇప్పుడు కూడా ఎర్ర జెండా అభిమానులు ఉన్నారు. ఎర్ర జెండా పట్టుకుని రోడ్డు మీదకి వచ్చేవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరితో మనం ఓట్లు వేయించుకోలేకపోతున్నాం. కారణాలు అనేకం. అలాగే ఇప్పుడు కూడా భారతదేశంతో పాటు అనేక దేశాల్లో కమ్యూనిస్ట్ పార్టీలు అధికారాల్లోకి వచ్చాయి, ఉన్నాయి, ఇప్పుడు కూడా వస్తున్నాయి. అనేక దేశాలు, మూడో వంతు దేశాలు కమ్యూనిస్టు ఎర్ర జెండా కింద ఉన్నాయి. అందువలన ఒకవేళ పార్టీ వెనకబడింది ఎక్కడన్నా అంటే అది మన తప్పు, ప్రజల్లో పోవటంలో పోవటంలో మన తప్పు, వెనకట్లాగా త్యాగాలు చేయకపోవటం మన తప్పు. అంటే అధికారంలోకి వస్తామనేది కాదు నా ఉద్దేశం, కానీ ఫైటింగ్ పార్టీగా, ప్రజల పార్టీగా ఎప్పుడు పార్టీని నిలబెట్టుకోగల నిలబెట్టుకోవాలంటే మనం ప్రజల్లో ఉండాలి. వాళ్ళ కష్టం వస్తే ఆ కష్టాల్లో మనం తోడుగా ఉండాలి. వాళ్ళ కన్నీళ్ళు వస్తే కన్నీళ్లు చేతనైతే తొడవాలి, మన కళ్ళమ్మటే నీళ్లు రావాలి. వాడికి ఏ ఇబ్బంది వచ్చినా మన కుటుంబంలో ఒకటిగా ఉండాలి. ఆ విధమైనటువంటి ప్రేమతో వాడి కష్టం రాని, నష్టం రాని, ఇబ్బందులు రాని, చేతనైతే వాటి పరిష్కారం కోసం అవసరమైతే మీ అందరికీ తెలుసు ఎన్ని పోరాటాలు చేశాం, ఎన్నిసార్లు ఎన్ని కేసులు, ఎన్నిసార్లు జైలుకి వెళ్ళాం, ఎన్నిసార్లు వరంగల్ సెంట్రల్ జైలుకి వెళ్ళాం, టెర్రరిస్ట్ కేసులు లాంటివి ఎన్ని ఎదుర్కొన్నాం, కాల్పులు లాంటివి ఎన్ని ఎదుర్కొన్నాం. అయినా సరే ప్రజలు అదే అభిమానంతో ఉన్నారు. అందువల్ల ఇప్పుడున్న నాయకత్వాన్ని కూడా నేను కోరుతున్నాను, మరింత కష్టపడండి, ఒళ్ళు దాచుకోవద్దు, ఒళ్ళు దాచుకోవద్దు. మనం ఇష్టపడి కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నాం, ఇష్టపడి కష్టంతో ఉండాలనుకునే వాళ్ళు ఉండలేరు ఇందులో. ఇష్టపడి కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ ఉండాలని అందరూ కోరుకుంటున్నారు. అది కాంగ్రెస్, టీడీపీ, వాళ్ళ వాళ్ళ పార్టీలో అయినా ఆ పార్టీలో వాళ్ళు కూడా మన పార్టీ ఉండాలని కోరుకుంటున్నారు. మన శక్తిని బట్టి ఉంటుందని తెలియజేస్తూ అంతిమంగా నేను టైం లేదు కాబట్టి నారాయణ గారు మాట్లాడతారు. నేను మీ అందరికీ మనం చేసేది ఏంటంటే ఇక్కడ మన ప్రాంత అభివృద్ధి కూడా ఇది. ఏ ఏ కామ్రేడు ఆగు, నేను నేను చూసాము ఇందాకే, ఆగు. మన ప్రాంతం చాలా అభివృద్ధి చెందుతున్న ప్రాంతం ఇప్పుడు ఇది. ఒక నాలుగు వందల యాభై కోట్లతో ఇప్పుడు ఈ మధ్య ఒక పెద్ద రోడ్డు మంజూరైంది మనకు, పెద్ద ఊరు పక్క నుంచి పెద్ద బైపాస్. మన పాత బైపాస్, మనం పెట్టించుకున్న బైపాస్ ఇంకో నూట నలభై ఎనిమిది కోట్లు వస్తున్నాయి. అంటే రెండు పెద్ద బైపాస్లు వస్తున్నాయి. ఇటు ఇల్లందు బైపాస్ కూడా చేయించాం మనం పోస్ట్ ఆఫీస్ దగ్గర నుంచి, మన పగిలిపోతే అది కూడా వస్తుంది. ఇల్లందు నువ్వు ఎక్కడ బైపాస్లు ఉన్నా ఈ ప్రాంతంలో నేను సంతృప్తిగా చెప్పేది ఏంటంటే ఈ నలభై ఏళ్ల కాలం నుంచి మధ్యలో ఎవరన్నా ఎమ్మెల్యేలు వాళ్ళు వచ్చినప్పుడు ఏదన్నా నాకు తెలిసి ఎవరు చేయలేరు, ఎవరు చేయలేరు. ఎందుకంటే పంచాయతీ మన అన్నీ ఈ నలభై ఏళ్ల కాలం నుంచి దాదాపు ఒక ఒక పది శాతం పక్కన పెడితే తొంభై శాతం ప్రతి రోడ్డు మీద, ప్రతి గడ్డ, ప్రతి మట్టి, ప్రతి పని మన ఆధ్వర్యంలో, కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో జరిగింది.
అందువలన ఇప్పుడు ఇది ఒక మరో బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ ఇంకేవో చెప్తున్నారు మన ఏరియా. వాస్తవంగా అంత బాగా డెవలప్ అయింది. సరే, ఏదేమన్నా భవిష్యత్తులో ఈ ఆఫీసు చండ్ర మన రజబలి గారి ఆఫీసు, చండ్ర సత్యం గారి హాల్. ఈ హాల్లో పాత ఫోటోలు చాలా ఉండేవి. అప్పుడు గోపాలాళ్ళు ఉన్నప్పుడు బాగుండేవి. రజబలి గారి దగ్గర మనం ఆనాడు పువ్వాడ గారు, అలాగే గిరిప్రసాద్ గారు, చాలా చాలా ఉండేవి. కొమరయ్య గారు, అవి ఎక్కడున్నాయో నాకు తెలియదు. పోయినాయా? ఉంటాయి ఎక్కడో. ఒకసారి మురళి ఉన్నాయా పోయినాయా? నేను దాచిపెట్టమంటే ఇది ఈ పా ఈ ఆఫీసు ఇది ప్రజల ఆఫీసుగా ఉంటుంది. ఇక్కడ నుంచి ఎప్పుడైనా సరే దీని రోజు నడుస్తుంది. ఇక ఇది ఈ ప్రాంత ప్రజలే కాదు, మన జిల్లా మీటింగులు కూడా ఇందులో పెట్టుకోవచ్చు. అంత బాగా కట్టించారు. అందులో సహకారంలో సత్యం గారి పిల్లల సహకారం కూడా చాలా ఉంది. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంక లోతు చెప్పను. ఈ విధంగా మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, అభిమానాలతో మనం మరింత ముందుకు వెళ్దాం, పార్టీని నడిపిద్దామని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారం.